సారే సకినాలు రెడీగా ఉన్నాయి. మీరు ఆర్డర్ ఇచ్చుడే లేటు, ఎప్పుడు ఆర్డర్ ఇస్తే అప్పుడు పంపించేస్తాం. ఇది సారే సకినము పెళ్ళిళ్ళకు ఎన్ని చుట్లు ఆర్డర్ ఇస్తే అన్ని చుట్లు చేస్తాం. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం ఆర్డర్ ఇస్తారు. ఇది ముప్పై ఐదు చుట్లు ఉంటుంది, ఇరవై ఐదు చుట్లు ఉంటుంది, పదకొండు చుట్లు, ఐదు చుట్లు, ఎవరు ఎట్లా చెప్తే అట్లా. ఒక పెళ్ళిళ్ళకే కాదు, శ్రీమంతాలకు ఇరవై ఒక్క రోజులకు ఈ సకినాల పిండి మూడు గ్లాసుల బియ్యంకు రెండు గ్లాసుల నువ్వులు పోస్తారు. బియ్యం ఫస్ట్ ఒక గంట నానబెట్టాలి. నానబెట్టి పిండి పట్టాలి. పిండి పట్టినాక నువ్వులు కడిగి మంచిగా ఓమ, జీలకర్ర, ఉప్పు అవి కొలతతోటి వేసి కలుపుతారు. కలిపి చేస్తారు. మీ సకినాలలో కూడా వట్టి కూడా నాలుగు రకాలు ఉంటాయి. పచ్చికారం వేస్తాము, పండు కారం వేస్తాము, పాలు వెన్న వేసి కూడా చేస్తాము. మీకు ఏవి కావాలంటే అవి చేసిస్తాము. ఎట్లాంటి ఆర్డర్ ఇస్తే అవి అన్ని రకాలు ఉంటాయి మా దగ్గర. మీకు ఈ సార సకినాలు ఎన్ని చుట్లయి కావాలంటే అన్ని చుట్లయి ఈ ఫోన్ నెంబర్కు ఆర్డర్ చేస్తే పంపిస్తాము. Thank you. అందరు ఫాలో అవ్వండి.